నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్కి అయితే వచ్చామండి మనం. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి ఎల్పిటి మార్కెట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి థర్టీ టూ. సో ఈ రోజు అయితే మనం అన్నీ కూడా kalamkari sarees చేస్తున్నామండి విత్ నిజాం బార్డర్ శారీస్. చూస్తున్నారు కదా, శారీస్ అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇంతకుముందు ఈ శారీస్ మనం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి అయితే సేల్ చేసామండి. యాక్చువల్ ప్రైస్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ మొన్న ఈ మధ్యన మనం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి పెట్టాం. అండ్ ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి మళ్ళీ కూడా మనము ఆఫర్ ప్రైసెస్ పెట్టామండి. ఇవన్నీ వచ్చేసి ఇప్పుడు ఎయిటీన్ హండ్రెడ్కి అయితే ఇచ్చేస్తున్నారండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి చూడండి. ఇవన్నీ కూడా kalamkari ప్రింట్లో వస్తుంటాయి. మనకి ఏంటంటే శారీ కలర్ ఒకటే వస్తుందండి, సేమ్ ఇదే క్రీమ్ కలర్ వస్తుంది. బట్ దీని మీద ప్రింట్స్ అనేవి kalamkari ప్రింట్స్ అనేవి ప్రతి శారీకి మారుతూ ఉంటాయి. ఇదిగోండి, ఇదొక డిజైన్ అయితే ఇదొక డిజైన్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వస్తాయండి. ఇవన్నీ వచ్చేసి క్రీమ్ కలర్లో వచ్చినాయి కదా, ఇవన్నీ వచ్చేసి మనకి డిజైన్స్లో వస్తాయండి. ఇదిగోండి, ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైసెస్లో ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా ఆఫర్ మిస్ చేసుకోకండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, ఎందుకంటే మంచి ఆఫరు మిస్ చేసుకోకండి. అండ్ ఆన్లైన్లో పర్చేస్ కూడా చేసుకోవచ్చండి. మెయిన్గా ఏంటంటే మహాలక్ష్మి హ్యాండ్లూమ్స్లో మనకి ఆఫర్లో ఉన్న శారీస్ అన్నీ కూడా మోస్ట్లీ ఆన్లైన్లో వెళ్ళిపోతూ ఉంటాయండి. సో వీడియో చూసిన వెంటనే అయితే మీరు బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఆఫర్ శారీస్ కాబట్టి చాలా ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచి వీడియో అయితే ఉంది, మంచి శారీస్ అయితే చూపించబోతున్నారు మనకి సందీప్. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సో ఈరోజు వచ్చేసి kalamkari silk sarees అండి, నిజాం బార్డర్ శారీస్. ఇవన్నీ నిజాం బార్డర్. అంతకుముందు మనం కడ్డీ బార్డర్స్ చూపించాను సిక్స్టీ హండ్రెడ్ రేంజ్ వాటిలో. సో వాటికి వీటికి చాలా డిఫరెన్స్ ఉంటుంది అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కూడా చాలా ప్రీమియం క్లాత్ వస్తుంది వాటిలో కంటే వీటికి. సో డిజైన్స్ కూడా చూడండి, చాలా స్పెషల్ డిజైన్స్ ఉంటాయి. ఫుల్ డిజైన్ చూడండి, ఇది మొత్తం ఏనుగులు ఇంకా మనుషులు వచ్చేసి మొత్తం వర్లీ ప్రింట్స్ డిజైన్స్ వచ్చేసి రథం డిజైన్. సో పైన కౌస్ ఇంకా ఎలిఫెంట్స్ అన్ని డిజైన్స్ వచ్చాయి. ప్యూర్ నెల్లూరు సిల్క్ మెటీరియల్ అండి ఇది, నిజాం బార్డర్. సో ఇది వచ్చేసి పళ్ళు. సో కామన్గా మనకు kalamkari వచ్చేసి పళ్ళు అన్నీ పికాక్ డిజైన్స్ వస్తాయండి. ఇప్పుడు ఎన్ని శారీస్ చూపించినా చూడండి, అన్నిటికీ కామన్గా మనకు పికాక్ డిజైన్స్ వస్తాయి. వీటికి బ్లౌజ్ వచ్చేసి ఆఫ్ వైట్ పైన ఇలా బ్లాక్ డిజైన్ వచ్చిందండి. ఇది ఆఫ్ వైట్ పైన బ్లాక్ డిజైన్ బ్లౌజ్ వచ్చేసి. శారీ మొత్తం వచ్చేసి మనకి చూడండి, తిప్పి చూపిస్తున్నాను కంప్లీట్ శారీ ఎలా వస్తుందో. మంచిగా నిల్ నిలువు మంచి హైట్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అడ్డం మంచి డిజైన్ వస్తుంది ఇది శారీ మొత్తం. ప్రైస్ వచ్చేసి ఆఫర్లో ఎయిటీన్ హండ్రెడ్ అండి, జస్ట్ ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో కంటిన్యూ నేను డిజైన్స్ అనేవి అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ అండి ఇది.
ఆఫ్ వైట్ పైన మంచి ఫ్లోరల్ డిజైన్. శారీ మొత్తం చూడండి, ఇది off white with multi colours అండి. Green and blue, red multi colours వచ్చాయి. పికాక్ డిజైన్ పళ్ళులో, పళ్ళులో పికాక్ డిజైన్. దీని బ్లౌజ్ వచ్చేసి సేమ్ ఆఫ్ వైట్ పైన బ్లాక్ డిజైన్ అండి. ఇది ప్రతిదానికి డిజైన్స్ అంటూ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. ఆఫ్ వైట్ పైన బ్లాక్ వచ్చింది ఇది. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ బ్లూలో off white with blue, full Warli design అండి ఇది. కంప్లీట్ బ్లూ, పళ్ళు కూడా బ్లూ వచ్చింది. Warli design, complete Warli design, black colour border వచ్చింది, నిజాం బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా వర్లీ ప్రింట్స్ వచ్చాయి చూడండి. Black colour blouse, white off white with black colour design blouse ఇది. సో అన్ని ప్రైసెస్ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ అండి, ఆఫర్ ప్రైసెస్ ఇది. సో ఇది వచ్చేసి మళ్ళీ మల్టీ కలర్ అండి, సేమ్ ఇందాక చూపించిన డిజైన్లో కంప్లీట్ మల్టీ కలర్ ఇది. ఫుల్ వర్లీ ప్రింట్ వచ్చింది. శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, చాలా సూపర్గా ఉంది, చాలా గ్రాండ్గా ఉంది కలర్ మాత్రం. ఇది ఫుల్ మల్టీ కలర్. పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ డిజైన్ వచ్చిందండి, ఇది off white with black colour design. So ఇలాగ చూపించిన బ్లూలో వాటికి అనేది సేమ్ బ్లాక్ బార్డర్ వచ్చిందండి. ఇది కాంట్రాస్ట్ ఇలాగ సేమ్ ఇదే డిజైన్ బ్లూలో ఇది వచ్చేసి మనకి బ్లూ బార్డర్ వచ్చింది. శారీ మాత్రం సేమ్ అది చూడండి. బ్లాక్ బార్డర్ కావాలో బ్లూ బార్డర్ కావాలో మనకి చూడండి మీరు కస్టమర్స్. సో నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి ఇది, red with yellow border. So కామన్గా నేను అన్ని శారీస్ అయినా ఓపెన్ చేసి చూపించట్లేదు, ఎందుకంటే పళ్ళు అనేది సేమ్ సిమిలర్గా అన్నిటికీ వస్తుంది. మీకు ఇన్కేస్ ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. మీకు ఫుల్ పిక్ కావాలంటే కూడా పళ్ళు బ్లౌజ్ అనేది నేను వీడియో షేర్ చేయమంటే వీడియో షేర్ చేస్తాను, ఫోటో షేర్ చేయమంటే షేర్ చేస్తాను, అవైలబుల్ ఉన్నాయి. సో కలెక్షన్ అనేది సిమిలర్ kalamkari అన్నీ ఒకలా ఉంటుంది కాబట్టి నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపించట్లేను. సో పళ్ళు అనేది సేమ్ వస్తాయి అన్నిటికీ. ఇది వచ్చేసి బ్లాక్ అండ్ ఆరెంజ్ అండి. ప్రతి పీస్ మనకు మల్టిపుల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు వీడియో ఇన్ కేస్ క్లారిటీ లేకపోతే మీకు అర్థం కాకపోతే డిజైన్ కానీ మన ఫోటో అనేది ఓపెన్ పిక్ నేను పంపిస్తానండి. ఇది స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. లోకల్ హైదరాబాద్ వాళ్ళ షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి. మనకి మెట్రోకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుంది. మెట్రో అవైలబిలిటీ ఉంది కాబట్టి మనకి కస్టమర్స్ ఎప్పుడైనా విజిట్ చేయవచ్చు. మనకి సాటర్డే సండేస్ కూడా షాప్ అనేది ఓపెన్ అయి ఉంటుందండి, ఎప్పుడైనా సరే విజిట్ చేయొచ్చు. చూడండి ఆఫ్ వైట్ శారీస్ ఎక్కువ మనకి kalamkari అనేది తక్కువ డిజైన్స్ వస్తాయండి ఇవి కలర్స్లో. మనకి ఇవి ఆఫ్ వైట్లో అయితే మనకి చాలా డిజైన్స్ వస్తాయి. చూడండి ఇప్పుడు ఆఫ్ వైట్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి డిజైన్స్. సిమిలర్గా వన్ బై వన్ చూస్తున్నాను, కన్ఫ్యూజన్ కాకుండా మీకు స్క్రీన్ షాట్ తీసుకునే వీలుగా సింగిల్ సింగిల్ చూస్తున్నాను. ఆఫ్ వైట్ వర్లీ ప్రింట్ ఇది. సో నెక్స్ట్ వచ్చేసి తులిప్స్ డిజైన్ వచ్చిందండి. ఇది మొత్తం బ్లాక్ కలర్ బార్డర్, సేమ్ అన్నీ బ్లాక్ అండ్ వైటే వస్తాయండి. Off white colour sari, black border. So next వచ్చేసి ఫుల్ ఫుల్ డిజైన్ ఇది. ఇది చూడండి, ఇది ఇది శారీ కొద్దిగా ఓపెన్ చేస్తే మీకు డిజైన్ అనేది అర్థమవుతుంది. పై సైడ్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి. ఇది కొద్దిగా అంత ప్లెయిన్ వచ్చేసి పై సైడ్ ఇదంతా ప్లెయిన్ వచ్చి కింది డిజైన్ మాత్రం ఫుల్గా వర్లీ ప్రింట్స్ ఇంకా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చింది. బ్లాక్ కలర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ డిజైన్లో ఇలా వస్తుందండి. Black colour, black with off white వస్తుంది బ్లౌజ్ ఇది. పళ్ళు వచ్చేసి మనకి బ్లాక్, శారీ మొత్తం off white with black. Only black and white collection చాలా సూపర్గా ఉంటుందండి ఇది కలంకార్లో ఎక్కువ నిజాం బోర్డర్. చూస్తున్నారు కదా శారీ మొత్తం. ఇది వచ్చేసి శారీ కంప్లీట్ డిజైన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి కంప్లీట్ ఫ్లోరల్ డిజైన్ అనేది కంప్లీట్ చూస్తున్నారు కదా. ఏమైనా శారీ నచ్చకపోతే మాత్రం మీకు అర్థం కాకపోతే మీకు స్క్రీన్ షాట్ తీసుకొని నార్మల్ టిక్ చేసి పెట్టండి, నేను ఫోటో అనేది షేర్ చేస్తాను శారీది. ఇవన్నీ కొద్దిగా సిమిలర్గా అనిపిస్తుంటాయండి డిజైన్స్ అన్నీ. సో ఇది వచ్చేసి కౌ డిజైన్ చూడండి, ఇది cow design with florals tulips designs వచ్చాయి దీంట్లో. లోటస్ ఇంకా తులిప్స్ వచ్చాయి. Off white with black pallu, black colour blouse. Sari back side చూడండి, ఇది ఫుల్ మంచి కౌ డిజైన్ ఇంకా లోటస్ వచ్చాయి శారీ మొత్తం. నెక్స్ట్ వచ్చేసి ఇది టూ డబుల్ బార్డర్ టైప్ వచ్చిందండి డిజైన్. ఇది డిజైన్ ప్రింటింగ్లో డబుల్ బార్డర్ వచ్చింది. చాలా బ్రైట్ ఉంది చూడండి, బ్లాక్ ఎక్కువ కాంబినేషన్ కనిపిస్తుంది దీంట్లో. పళ్ళు ఇది వచ్చేసి బ్లాక్ అండి, సేమ్ శారీ డిజైనే, అదే ఆపోజిట్ ప్రింట్ కాంబినేషన్ వచ్చింది, ఆఫ్ వైట్ పైన బ్లాక్. అది మొత్తం చూడండి sari back side. So next వచ్చేసి సిల్వర్ కాంబినేషన్ అండి. ఇది చూస్తున్నారు కదా, అన్ని కాపర్ ఇంకా సిల్వర్ కాంబినేషన్స్ రెండు ఉన్నాయి. Off white with silver colour border combination ఇది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ ఎక్కువ బ్రైట్ గోల్డ్ వచ్చిందండి ఇది. సో డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయి, కొన్ని డార్క్ వస్తాయి, కొన్ని లైట్ వస్తాయండి డైయింగ్ బట్టి బార్డర్స్లో. సో ఇది వచ్చేసి ఇది కూడా చూడండి, ఇది ఇందాక చూపించాను కదా, పై సైడ్ మొత్తం ప్లెయిన్ వచ్చింది, సేమ్ అదే వెరైటీలో ఇంకొక డిజైన్ ఇది. ఇది కూడా చాలా సూపర్గా ఉంటుంది చూడండి. ఇది పైన మొత్తం చిన్నగా ఇలా వర్లీ ప్రింట్స్ వచ్చింది, కింది సైడ్ మొత్తం ఫ్లోరల్స్ వచ్చాయండి, కౌ డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. పికాక్ డిజైన్ విత్ బ్లో మనకి పళ్ళులో వచ్చింది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి, బ్లాక్ అండ్ వైట్. శారీ మొత్తం చూడండి ఇది.
సో ఏ శారీ అని నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. కొద్దిగా వీడియోలో ఈ శారీ మాత్రం మనకి క్లియర్గా కనిపించకపోవచ్చు హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే అన్ని సిమిలర్ డిజైన్స్ ఉంటాయి కాబట్టి చూస్ చేయడం కొద్దిగా మనకి కష్టమే అండి. ఇది మీకు మాత్రం ఫొటోస్ షేర్ చేస్తాను చూడండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. ఇంకొకటి మరొక డిజైన్ అండి, పైన సైడ్ ప్లెయిన్ వచ్చింది, ఫుల్ వర్లీ ప్రింట్, పళ్ళు ఫుల్ రాజ్కోట్ డిజైన్ వచ్చింది పళ్ళులో. బ్లౌజ్ అండి బ్లాక్ అండ్ వైట్. శారీ మొత్తం ఆఫ్ వైట్ విత్ బ్లాక్ వస్తుంది డిజైన్. సో నెక్స్ట్ వచ్చేసి ఫ్లోరల్స్ అండి, అన్ని ఫ్లోరల్ డిజైన్స్ వస్తాయి మనకి. ఇవి కూడా ఫ్లోరల్స్. ఇవన్నీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే with free complete free shipping ఇస్తున్నామండి. ఆఫర్ ప్రైస్, లాస్ట్ ప్రైస్ అండి ఇది. చాలా లీస్ట్, మార్కెట్లో అందరికంటే తక్కువ పెడుతున్నాం పోస్ట్ ఇది ఆషాఢం కోసం మనం kalamkari. సో ఇవన్నీ వచ్చేసి ఎయిటీన్ హండ్రెడ్ మాత్రమే. శారీ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకుని వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్ కన్నా వాట్సాప్ చేయండి. మన షాప్ అడ్రస్ వచ్చేసి ఎల్పిటి మార్కెట్, ఎల్బీ నగర్ అండి, shop number thirty two. Thank you for watching us.